Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమాన్ని శృంగవరపుకోటలో నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రస్తుత ప్రభుత్వం మాట తప్పిన విధానాన్ని వివరిస్తూ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చేందుకు కొంటి సాకులు చెబుతుందని, వారిచ్చిన హామీలు నెరవేర్చలేక రాష్ట్రాన్ని అమ్మాలని అనడం సిగ్గుచేటని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Venkatalakshmi, vice M P P Penisetti Venkataramana, Vakada Rambabu, vice president Mopada Kumar మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈ రోజైతే ఈ ఒక సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటికే మోసం చేశారు. రెండో సంవత్సరంలో కూడా మళ్ళీ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారని మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతామని చెప్పడానికి వాళ్ళ వాళ్ళందరినీ కలిసాం. అయితే ప్రతి కుటుంబం కూడా చెప్తా ఉన్నారు, కొంతమంది మమ్మల్ని ఆ ఎన్నికల టైంలో మభ్య పెట్టారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కుర్రోళ్ళు ఏదో చెప్పినందుకు వాళ్ళ మాటలు నమ్మినందుకు ఈరోజు మా జీవితాలే నాశనం అయిపోయి ఖచ్చితంగా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ప్రతి ఇంటి దగ్గర చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీలో ఉన్న నాయకులు మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఎంత సునాయాసంగా మాటలు చెప్తా ఉన్నారంటే, ఒక్క సంవత్సరం క్రితం ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలే కాకుండా ఇంకా అదనంగా పథకాలు ఇస్తాం, మెరుగైన పథకాలు ఇస్తాం అని చెప్పి ఆ రోజు సునాయాసంగా చెప్పారు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కొత్త పథకాలు కానీ వేరే ఇవ్వలేమని చెప్పారంటే, ఉన్న ఆర్థిక పరిస్థితి మేరకు మనం ఏం ఇవ్వగలమో అదే ఇవ్వాలని ఇవ్వగలమని చెప్పారు. సో ఆ రోజైతే తెలుగుదేశం నాయకులందరూ ఎంత సునాయాసంగా అబద్ధాలు చెప్పారు. ఏం కాకుండా ఇప్పుడు మహిళలకి ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని అంటున్నారు. సో అంత సులభం సులభంగా ఆ రోజు ఇస్తామని చెప్పి ఈరోజు రాష్ట్రం అమ్మాల్సిన పరిస్థితి ఉందని చెప్తున్నారంటే, అంత సీనియారిటీ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంత చులకనగా ఆ ఏ సమయానికి ఏది చెప్తే పని అవుతుందనే ఆ తాత్కాలికంగా మభ్య పెట్టడం అనేది అది ఒక వృత్తి కింద మారిపోయింది వాళ్ళకి. ఖచ్చితంగా ప్రజలైతే చక్కని తీర్పిస్తారు భవిష్యత్తులో.